Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా populartvnetwork.
మనం Telugu Bigg Boss seven grand finale నిన్న రాత్రి జరిగిన సంగతి మనకు తెలిసిందే. ఒకవైపు టీవీల్లో జనం చూస్తుంటే అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర మాత్రం టెన్షన్ టెన్షన్ వాతావరణం నెలకొంది. ఆదివారం Bigg Boss Telugu season seven grand finale సందర్భంగా అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర గందరగోళం నెలకొంది. నిన్న రాత్రి బిగ్ బాస్ ఫైనల్ ముగిసిన అనంతరం hyderabad లోని అన్నపూర్ణ స్టూడియోస్ వెలుపల జనం అత్యుత్సాహం చూపించారు. స్టూడియో నుంచి బయటకు వచ్చే కార్లపై దాడికి తెగబడ్డారు. తొలుత రన్నరప్ అమర్దీప్ కారు అద్దాలను ధ్వంసం చేయగా కాసేపటికి బయటకు వచ్చిన ఈ season contestant Ashwini Sripatha, season contestant Geethu Royal వాహనాలపైన కూడా ఫ్యాన్స్ దాడి చేశారు. దీనిపై అశ్విని ఆవేదన వ్యక్తం చేస్తూ ఓ వీడియో కూడా విడుదల చేశారు. బిగ్ బాస్ విజేత ప్రకటన తర్వాత రోడ్డుపై ఈ బీభత్సం జరిగింది. అంతకుముందు అటుగా వచ్చిన ఆర్టీసీ బస్సు అద్దాలను పగులగొట్టారు ఫ్యాన్స్. డ్రైవర్ గాయపడ్డారు. కొంతమంది యువకుల మద్యం మత్తులో నానా హంగామా చేశారు. పోలీసులు రంగంలోకి దిగి చెదరగొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనిపై అశ్విని ఆవేదన వ్యక్తం చేస్తూ ఓ వీడియో విడుదల చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. తన కారు అద్దాలు పగిలిన వీడియోను ఇన్స్టాలో పోస్ట్ చేసింది. బిగ్ బాస్ ఫ్యాన్స్ ఇంత దారుణంగా అద్దాలు పగలగొడుతుంటే ఏం చేయాలంటూ అశ్విని ఎమోషనల్ అయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఫ్యాన్స్ ప్రవర్తించిన తీరు చాలా గలీజ్గా ఉందంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. Pallavi Prashanth టైటిల్ గెలిచిన సెలబ్రేషన్లో ఉండగా హౌస్ బయట ఈ ఘటన జరగడంతో గందరగోళం ఏర్పడింది. ఫినాలే కావడంతో అభిమానులు పెద్ద సంఖ్యలో అన్నపూర్ణ స్టూడియో దగ్గరికి చేరుకున్నారు. Pallavi Prashanth విజేతను తెలియగానే ఆనందంతో అతడి ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారు. అయితే అక్కడే ఉన్న అమర్దీప్ ఫ్యాన్ పల్లవి ఫ్రాన్స్ ప్రశాంత్ అభిమానుల మధ్య ఘర్షణ జరిగింది. దీంతో ఇరు వర్గాల ఫ్యాన్స్ తోపులాటకు దిగారు. అసభ్య పదజాలంతో తిట్టుకున్నారు. పిడిగుద్దులతో దాడి చేసుకున్నారు. ఈ క్రమంలో ఆ మార్గంలో వెళ్తున్న Kondapur Secunderabad city R T C bus ten H number బస్సుపై దాడి చేశారు. ఆ కారు అద్దాలను ధ్వంసం చేశారు. ఈ ఘటనకు సంబంధించి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీనికి సంబంధించి ఫ్యాన్స్పై మాదాపూర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.